రైట్, ఇక ఇతర ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఎలా ఉందో మనం ట్రాక్ చేసే ప్రయత్నం చేద్దాము. గుంటూరు జిల్లా పిడుగురాళ్లలోని ఒక పోలింగ్ కేంద్రం దగ్గర నుంచి మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నాగరాజు, పిడుగురాళ్లలోని ఆ పోలింగ్ కేంద్రంలో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నట్టుగా తెలుస్తోంది? అధికారులు ఏం చెప్తున్నారు? మీ వెనక బారులు తీరిన ఓటర్లు కనిపిస్తున్నారు, అంతా సజావుగానే జరుగుతోందా?
అయితే పెద్ద ఎత్తున కూడా ఓటింగ్ కేంద్రాలకు ఓటర్లతో తరలించారు. 6 గంటల నుంచి కూడా కేంద్రాల వద్ద బారులు తీరిన ఓటర్లను అయితే చూడవచ్చు. అయితే మరొక వైపు మనం చూసుకున్నట్లయితే ఇది ఒక పోలింగ్ బూత్. ఈ బూత్లోకి 2 క్యూస్ చూస్తూ ఉన్నాం. ఒకటి పురుషుల క్యూ అయితే మరొకటి మహిళల క్యూ. మహిళల క్యూ పురుషుల కంటే డబుల్ ఉంది. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే మహిళలు ఎంత చైతన్యవంతంగా ముందుకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారో ఈ ఒక్క క్యూ లైన్ ద్వారానే చెప్పవచ్చు. ఇక్కడున్న ఈ ఒక్క క్యూ లైనే కాదు, మిగతా క్యూ లైన్లో కూడా మహిళల కంటే మహిళలే ముందంజలో ఉన్నారు. పురుషుల కంటే మహిళలే ముందుకు వచ్చి ఓటు హక్కు అయితే వినియోగించుకుంటున్నారు. మరికొంతమంది
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
హ్యాండిక్యాప్లు కూడా పోలింగ్ కేంద్రాలకు వచ్చి పోలింగ్ వేసేందుకు కూడా ముందుగా సిద్ధమయ్యారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఒక మహిళ సహాయంతో వృద్ధుడు ఓటు హక్కు వినియోగించుకోందుకు చేతి కర్రతో పోలింగ్ కేంద్రంలోకి అయితే వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి ఘటనలు అనేక పోలింగ్ కేంద్రాల్లో కూడా కనిపిస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా మహిళలు ప్రతి చోట కూడా చాలా పెద్ద ఎత్తున క్యూ లైన్లో ఉండి ఇప్పుడు ఒక వృద్ధురాలు చేతికర్ర సాయంతో ఇద్దరు మనుషుల సాయంతో కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేసేందుకు ఇక్కడికి రావడం జరిగింది. మరొక వైపు ఎంత పెద్ద ఎత్తున మహిళలు అదేవిధంగా యువకులు కూడా ఈ క్యూ లైన్లో నిలబడి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఒక జాతరలో మామూలుగా పల్నాడులో చూసుకున్నట్టయితే తిరునాళ్ళకి ఇంత పెద్ద ఎత్తున జనం వస్తూ ఉంటారు. తర్వాత ఇవాళ ఓట్ల జాతరకు కూడా చాలామంది చిన్నపిల్లలను ఎత్తుకొని ఇంట్లో ఇద్దరు కూడా భార్యాభర్త ఇద్దరు కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చారు. అదేవిధంగా మహిళలు ఇంకొంతమందిని చూస్తే వాళ్ళైతే చిన్నపిల్లల్ని ఎత్తుకొని పోలింగ్ కేంద్రాల వద్ద ఉన్నారు. అయితే ఉదయం 7 గంటలకే పోలింగ్ ప్రారంభమైనప్పటికీ కొంత మందకొండిగా ఈ పోలింగ్ అయితే సాగుతూ ఉంది. అయితే చాలా పెద్ద ఎత్తున ఎంతమంది వృద్ధులు చేతికర్రలతో మనకి క్యూ లైన్లో కనిపిస్తూ ఉన్నారో చూసుకోవచ్చు. అదేవిధంగా చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి అయితే గుంటూరు జిల్లాలో కనిపిస్తూ ఉంది. మరొక వైపు పల్నాడులో చాలా సెన్సిటివ్ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధానంగా 7 నియోజకవర్గాలుంటే 7 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాల్లో కూడా పూర్తిగా వెబ్కాస్టింగ్ అయితే అమలు చేస్తూ ఉన్నారు. గురజాల నియోజకవర్గంలో 304 పోలింగ్ కేంద్రాలు ఉంటే ప్రతి కేంద్రాన్ని కూడా వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలిస్తూ ఉన్నారు.
Right Nagaraju,
ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
right, thank you.
ఇక రెండు